ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది ఫ్యూచరిస్టిక్ ఎడ్యు ఇనిషియేటివ్స్.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. భార్యాభర్తలు ఇద్దరు విడాకులు అప్పుడు ఏం చేస్తారంటే, ఎవరో ఒకరు విడాకులు కావాలంటారు, ఇంకొకరు విడాకులు వద్దు అని చెప్పేసి అంటుంటారు. అది కోర్టులలో కూడా చాలా వరకు కేసులు కొన్ని ఇయర్స్ పాటు కూడా కంటిన్యూ అవుతూనే వస్తూ ఉంటాయి. ఎందుకు అనంటే ఇప్పుడు ఇద్దరు ఓకే అనుకుంటే విడాకులు త్వరగా అయిపోతాయి. అదేవిధంగా ఎన్నో కొన్ని కండిషన్స్కి ఒప్పుకున్న తర్వాత విడాకులు అనేవి త్వరగా అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కానీ ఇక్కడ ఏం చేస్తారు అంటే కొన్ని సందర్భాలలో ఒకరు మాత్రం చాలా పట్టుగా ఉంటారు అన్నట్టు, నాకు విడాకులు వద్దు అంటే వద్దు, నాకు భర్త కావాలి, లేదంటే నేను భార్యతోటే జీవిస్తాను అని చెప్పేసి ఇలాంటి వాదనలు అనేవి అలా ఎన్ని ఇయర్స్ గడుస్తున్నా సరే అదే వాదనతోటి వాళ్ళు నడుస్తూ ఉంటారు. కాబట్టి ఇయర్స్ ఇయర్స్ పాటు కూడా విడాకుల కేసు అనేది అక్కడ ఆ కోర్టులలో రన్ అవుతూనే ఉంటుంది. అయితే ఒక భార్యాభర్తలు ఇద్దరు కూడా రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో విడాకుల కోసం అని చెప్పేసి దాఖలు చేసుకోవడం జరిగింది. అంటే భర్త నాకు నేను ఈ భార్యతో కలిసి ఉండలేను, నాకు ఈమెతో సంతోషం లేదు, నాకు తిను సరిగ్గా సెట్ అవ్వట్లేదు అని చెప్పేసి ఏం చేశాడు అని అంటే, నాకు తిను అసలు ఏ విషయంలోనైనా సరే నాతో వాగ్వాదానికే దిగుతుంది తప్పించి నన్ను అర్థం చేసుకోవట్లేదు అంటూ రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో విడాకులను లోయర్ కోర్టులో వేసుకోవడం జరిగింది. జరిగిన తర్వాత భార్య అక్కడ కూడా ఆమెకు సంబంధించినవన్నీ కూడా సబ్మిట్ చేసేస్తూ నేను భర్తతోటే కలిసి ఉంటాను, నాకు భర్తతోటే జీవించేలాగా పర్మిషన్ ఇవ్వండి అని చెప్పేసి అంటూ కోర్టులో అక్కడ లోయర్ కోర్టులో కూడా తన వైపునే వాదనలు వినిపించేసుకొని తనకు సంబంధించినట్టుగానే ఆర్డర్ అనేది రావడం జరిగింది. ఇకపోతే అంటే భర్తకు వ్యతిరేకంగా వచ్చింది. అయితే విడాకులు ఇవ్వలేము అని చెప్పేసి అన్న లోయర్ కోర్టు యొక్క తీర్పును సవాల్ చేస్తూ అతను హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. హైకోర్టులో కూడా అక్కడ వాదనలు విన్న తర్వాత భార్యతో కలిసి ఉండండి, ఎందుకు జీవితాన్ని మీరు పాడు చేసుకుంటారు, ఇద్దరు ఇన్ని ఇన్ని సంవత్సరాలు అవుతుంది కదా, మీరు కలిసి ఉండండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అక్కడ కూడా భర్తకు విడాకులు కావాలని కోరుకుంటుంటే దానికి కరెక్ట్గా అతనికి కావాల్సినట్టుగా జడ్జిమెంట్ అనేది రాలేదు. దాన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుకు అనేది వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టుకు వెళ్ళిన తర్వాత అప్పుడు సుప్రీంకోర్టు ఏం చేసిందంటే ఈ కేసును కూడా రెండు కోర్ట్స్లలో కూడా లోయర్ కోర్టు అదేవిధంగా హైకోర్టు ఇచ్చిన తీర్పులను పరిశీలించిన తర్వాత అదేవిధంగా వీరు భర్త తరపు నుంచి వెళ్ళి భార్య తరపు నుంచి వెళ్ళి కూడా అన్ని వాదనలు కూడా వినడం జరిగింది. విన్న తర్వాత రెండు వేల తొమ్మిదవ సంవత్సరం నుంచి వెళ్ళి ఇప్పటి వరకు కూడా మీరు విడాకులు అనేవి తీసుకోకుండా ఎవరి జీవితాలు వారు చూసుకోకుండా ఎందుకని ఇంత ప్రొలాంగ్ చేస్తున్నారు, నాకు ఇక్కడ భార్య చాలా పట్టుదలతో ఇతని మీద ఏదో కక్షపూర్వకంగానే ఇలా చేస్తుంది, తనను హింసించాలని, అంటే నాతో ఉన్నా లేకపోయినా తను ఇంకొక పెళ్లి చేసుకోకూడదు అన్న ఒక ఇంటెన్షన్తోనే ఈ విడాకుల కేసు అనేది ప్రొలాంగ్ చేస్తుంది అన్న ఉద్దేశం ఇక్కడ కనిపిస్తూ ఉంది అని చెప్పేసి సుప్రీంకోర్టు అనేది వాదనలు వినిపించి అంటే తన వర్షన్ చెప్పడం జరిగింది. చెప్పి చెప్తూ ఏమని చెప్పారు అంటే ఇది మీరు విడాకులు వద్దు అని చెప్పేసి కోరుతున్నా అతనికి మాత్రం విడాకులను మంజూరు చేయడం అనేది జరుగుతూ ఉంది. అంటే దాదాపుగా పదహారు సంవత్సరాల నుంచి కూడా ఈ కేసు అనేది కోర్టుల చుట్టే ఉంది కాబట్టి ఇప్పటికి మీ ఇద్దరి ఏజ్ కూడా దాదాపుగా అయిపోయింది. ఈ పాటికి మీరు కనుక విడాకులు తీసుకొని ఉండుంటే మీరు వేరే వేరే భాగస్వాములతోటి మంచిగా పిల్లలతోటి హ్యాపీగా మీ లైఫ్ అనేది లీడ్ చేసేవారు. ఇటు మీరు సంతోషంగా లేకుండా అటు ఆ అబ్బాయిని సంతోషంగా ఉంచకుండా మీ ఇద్దరి లైఫ్స్ అనేవి కూడా మీరు డిస్టర్బ్ చేయడం అనేది జరిగింది. దాంతోపాటు మీరు మీకు మెయింటెనెన్స్ కావాలా, లేకపోతే మీకు ఒక వన్ టైం సెటిల్మెంట్ కావాలా, లేదు అంటే మీరు అతని మీద నన్ను ఏమన్నా కక్ష తీర్చుకోవాలనుకుంటున్నారా అనేది మీరు ఇక్కడ క్లారిటీ లేదు. కాకపోతే మీరు కక్షపూర్వకంగానే లేదు అంటే అతని సంతోషాన్ని మీరు మొత్తం డిస్టర్బ్ చేయాలన్న కారణమే ఇక్కడ ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి సుప్రీంకోర్టు చాలా స్పెషల్ కేసు కింద దాన్ని కన్సిడర్ చేసేస్తూ సెక్షన్ వన్ ఫార్టీ టూ ప్రకారంగా అంటే కొన్ని ఇంటెన్షనల్గా అంటే ఇలాంటి కేసులలో ఏం చేస్తారంటే తను ఈ పరిధికి మించి అంటే తీర్పులకు పరిధికి మించి ఈ సెక్షన్ కింద కూడా వారు ఉన్నత న్యాయస్థానం కూడా దీన్ని పరిగణలోకి తీసుకొని ఇలాంటి కేసులలో ఈ యొక్క పర్సన్ను ఆలోచించి ఇన్ని ఇన్ని ఇయర్స్ను కూడా ఆలోచించి వారి జీవిత టైంను ఆలోచించి అతని టైము ప్లస్ తర్వాత ఏజ్ ఇవన్నింటిని గుర్తించిన తర్వాత అప్పుడు ఈ యొక్క సెక్షన్ను అప్లికేబుల్ చేస్తూ వారికి న్యాయం అనేది చేయడం జరుగుతుంది. ఇక్కడ భార్య విడాకులు వద్దు అన్నా కూడా భర్తకు విడాకులు శాంక్షన్ చేస్తూ మీ ఇద్దరి జీవితాన్ని ఎవరికి నచ్చినట్టు వారు అనుకూలంగా జీవించండి, నీకేమైనా కావాలి అంటే సెటిల్మెంట్ అనేది అతని తరపు నుంచి ఇప్పించే బాధ్యత కోర్టు తీసుకుంటుంది అని చెప్పేసి అన్నట్టుగా ఇక్కడ వాదనలు తీర్పు అనేది వెలువరచడం జరిగింది. ఇక భార్య చేసేది ఏం లేక నేను భర్తతోటి ఉంటాను, ఈసారి నన్ను క్షమించండి నేను ఉంటాను అని చెప్పేసి అంటే ఇక లేదమ్మా, ఇప్పటికే పదహారు సంవత్సరాల పాటు కూడా అతన్ని హింసించావు, అతని టైం వేస్ట్ చేసావు, అతని ఏజ్ అయిపోయింది, నీకు విడాకులు వద్దు కావాలి అన్నది ఒక క్లారిటీ లేదు, అతను విడాకులు కావాలి అని చెప్పేసి ఒక క్లారిటీ మీదనే lower court, high court, supreme court దాకా వచ్చాడు అని అంటే అతను చాలా స్పష్టంగా అతను నీతో జీవించలేను అని చెప్పేసి ఒక క్లారిటీతో ఉన్నప్పుడు మరి మీరెందుకు అంతగా అతన్ని డిస్టర్బ్ చేస్తున్నారు, కాబట్టి మేము విడాకులు ఈ కేసులో మంజూరు చేస్తున్నాము అంటూ తుది తీర్పును వెలువరచడం జరిగింది. అంటే ఇట్లా చూసుకుంటే ఇప్పటికీ కోర్టులో కూడా చాలా వరకు కేసులు ఇయర్స్ ఇయర్స్ పాటు కూడా పెండింగ్లో వస్తూనే ఉన్నాయి. ఎందుకు అంటే సరిగ్గా ఎవిడెన్సెస్ అన్నీ లేకపోవడం. అంటే మీరు అనుకుంటూ ఉంటారు కొంతమంది, అయ్యో నా కేసు ఇరవై సంవత్సరాల నుంచి కోర్టులో ఉంది కదా, నాకేమైనా న్యాయం జరుగుతుందేమో, ఈ కేసు అప్లికేబుల్ అవుతుందని. అంటే ప్రతి కేసులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ వాదనలు ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఎవిడెన్సెస్ సబ్మిట్ చేయడం ఉంటుంది. అదేవిధంగా వారి యొక్క కేసులో ఉన్న గ్రౌండ్ పాయింట్స్ వేరే ఉంటాయి, వీరి కేసులో ఉన్న గ్రౌండ్ గ్రౌండ్ పాయింట్స్ వేరే ఉంటాయి. సో రకరకాల వాదనలు ప్లస్ తర్వాత రకరకాల ఎవిడెన్సెస్తో పాటు డిపెండ్ చేసేసుకొని కే కేసుని పూర్వపరాలు పరిశీలించిన తర్వాత నిర్ణయం అనేది ప్రకటించడం జరుగుతుంది. తీర్పును వెలువరచడానికి కూడా అన్ని రకాలుగా అన్ని యాంగిల్స్లో నుంచి కూడా ఇదిని కేసు తీసుకుంటారు. అంటే లోయర్ కోర్టులో న్యాయం జరగలేదు, హైకోర్టులో న్యాయం జరగలేదు, సుప్రీంకోర్టులో న్యాయం జరిగింది అని అంటే రీజన్ ఏంటి, అక్కడ ఇంటెన్షనల్గానే వైఫ్ చేస్తుంది అనేది అక్కడ చాలా క్లారిటీ ఉంది. ఎవరైతే ఎవిడెన్సెస్ సబ్మిట్ చేశారో దాని ప్రకారంగా హస్బెండ్ హస్బెండ్ తరపున ఉన్న న్యాయవాది చాలా క్లియర్గా అక్కడ ఏం జరిగింది, ఇక్కడ ఏం జరిగింది, ఆ కోర్టులో ఎలాంటి మైనస్లు జరిగాయి, ఇక్కడ ఏం జరిగాయి అని చెప్పేసి పూర్తిది సమగ్రంగా కూడా సుప్రీంకోర్టులో సబ్మిట్ చేసి తన వాదనలు చాలా క్లియర్గా వినిపించారు. కాబట్టే దాన్ని బేస్ చేసుకొని సెక్షన్ వన్ ఫార్టీ టూ అప్లికేబుల్ చేస్తూ ఇందులో స్పెషల్గా డివోర్స్ అనేది హస్బెండ్కి ఇవ్వడం జరిగింది. సో ఈ కేసులు ఇలా చూసుకోవచ్చు. కాబట్టి ఎప్పుడైనా సరే ఇయర్స్ ఇయర్స్ పాటు కూడా మీరు కేసును ప్రొలాంగ్ చేసుకోకుండా మీ జీవితాలు హ్యాపీగా ఉండాలి, టైం వేస్ట్ కాకుండా, మెంటల్గా ప్రెజర్ తీసుకోకుండా, డిప్రెస్ అవ్వకుండా ఉండాలి అంటే ఒకరు విడాకులు అడిగినప్పుడు ఇంకొకరు దానికి తగ్గట్టుగా కొంచెం మోల్డ్ అయిపోయి విడాకులు తీసుకొని ఎవరి జీవితం వారు గడిపితే అన్ని రకాలుగా హ్యాపీగా ఉంటుంది అనేది చూస్తున్నారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు పైన మాత్రం చాలామంది హర్షం వ్యక్తం చేశారు. అంటే భర్త భర్తను చాలా ఇంటెన్షనల్గా చాలామంది వైఫ్స్ డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. అంటే నాకు దక్కకపోతే ఇంకెవరికి దక్కదు, ఎవరిని పెళ్లి చేసుకోవద్దు, లైఫ్లో వాడు ఇలాగే ఉండాలి, పెళ్లి పెటాకులు లేకుండా ఇలాగే ఉండాలి, నేనే భార్యగా ఉండాలి, నేను ఎప్పుడు భార్య అంటే అప్పుడు భార్యగా నన్ను యాక్సెప్ట్ చేయాలి అన్న ధోరణిలో వ్యవహరిస్తున్నారు అనే దానికి ఫుల్ స్టాప్ పెట్టింది సుప్రీంకోర్టు అని చెప్పేసి కూడా చాలామంది మగవారు హ్యాపీనెస్ వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏదేమైనా సరే ఈ కేసులో మాత్రం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు మాత్రం చాలామంది ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.